హాయ్, చేపల కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి మేమ చేపలండి. ఒక 5-6 మీడియం సైజు అయితే తీసుకుని ముక్కలు కోయించేసేసి నీట్గా బయట చేయించి తీసుకొచ్చారు. వచ్చిన తర్వాత కడిగేసి అలా పెట్టుకున్నాము. చేపల కూరలోకి, మేమ చేపల కూరలోకి ఏమేమి కావాలో చూద్దాం. ఒక 3 ఉల్లిపాయ తరిగి పెట్టేసుకున్నాం సన్నగా, పచ్చిమిర్చి ఒకటి, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర ఒక 2-3 రబ్బలు తరిగేసేసి పెట్టేసుకున్నాము. ఒక లవంగ మొగ్గలు ఒక 6-7, దాల్చిన చెక్క అండి కొద్దిగా ముక్కలు చిన్న చిన్నవి చేసుకుని పెట్టుకోవాలి. మసాలాలు అవి ఏమి వేయకోకుండా ఇవి వేస్తే సరిపోతుంది అనమాట. నీసు వాసన అలా ఏమి ఉండదు, చక్కగా నీట్గా ఉంటుంది. చింతపండు అండి పిసికేసి పెట్టేసుకున్నాము, తర్వాత వేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరి పెట్టుకున్నాము, ఒక చిన్న నూరేసి పెట్టేసుకున్నాము. ఇది ఫ్రెష్గా వేస్తేనే కూర అనేది టేస్టీగా చాలా బాగుంటుంది.
కూర కారం ఎక్కువ ఉండాలి.
ఇప్పుడు చేపల కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దాకా పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుందాము. చేపల కూరలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే నీసు వాసన అలాంటివి ఏమి రాకుండా చాలా బాగుంటుంది. లేదంటే నూనె చాలకపోయినా ఏదన్నా చాలకపోయినా నీసు వాసన అనేది వచ్చేస్తుంది. అందుకే చక్కగా కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుని కర్రీ చేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాతే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయాలి. ఆయిల్ కాగిపోయిందండి. చెక్క లవంగ మొగ్గ వేసేసుకున్నాము. ఫస్ట్ ఇవి వేసేసుకుంటే చేపల కూర నీసు వాసన రాకుండా ఉంటుంది. ఉల్లిపాయలు వేసుకుందాము. 1 టీ స్పూన్ పసుపు. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ సమపాలల్లో వేసుకోవాలి, లేదంటే ముక్క అంతా నజ్జు నజ్జుగా అయిపోతుంది. పచ్చిమిర్చి, సరిపడా ఉప్పు, కారం అండి. ఇది మేము మిల్లుకెళ్ళి పట్టించిన కారము. ఈ కారంలోనే ధనియాలు, పసుపు కొమ్ములు అన్నీ వేసి జీలకర్ర ఆడించి పెట్టుకున్నామండి.
జీలకర్ర, మెంతులు.
మెంతులు కూడా ఇవన్నీ ఆరేసేసి మిల్లుకెళ్ళి పట్టించుని తీసుకొచ్చారు. ఈ కారంలో ఇంకా ఏం వేయాల్సిన పని లేదు. చింతపండు ముందే గుజ్జు తీసి పెట్టుకున్నాము, అది దీంట్లో వేసేయడమే ఈ మిశ్రమంలో. కొద్దిగా కరివేపాకు. ఇలా బబుల్స్ వస్తున్నాయి కదండి, ఇప్పుడు చేపలు పెట్టేసుకుని.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. కొద్దిసేపు ఆగి చూద్దాం. చూసారు కదండి ఎలా ఉడుకుతుందో. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా ఉప్పు కారం అన్నీ చూసుకుని సరిపోయినాయి లేదో చూసుకున్నాక, కొద్దిగా మాకైతే ఉప్పు చాలలేదు, అందుకే మా అత్తమ్మ కొద్దిగా ఉప్పు వేశారు. ఇలా కొద్దిగా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనం. ఇదిగోండి, ఇలా ఆయిల్ పైకి తేలిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర పై పైన గార్నిష్ చేసుకుని ఇంకా కూర దించేయడమే. మేమల కూర చాలా బాగా వచ్చిందండి. ఒకసారి చూడండి, అన్నంలో వేసి చూపిస్తాను, ఒకసారి వెయిట్. చాలా వేడిగా ఉందండి, కాలిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, చేప కూడా చక్కగా ఉడికిపోయింది. ఇదిగోండి.